నిన్న హుజురాబాద్లో Rajnath Singh గారి ఆధ్వర్యంలో సభ జరిగితే ఊహించని పద్ధతులలో మేము ఒక 10 ట్రాక్టర్లు పెడితే మేము రావద్దా, మేము రావద్దా, వాళ్ళే నా మీకు అనే పద్ధతిలో ఊర్లకు ఊర్లే తరలి వచ్చినాయి. ఊర్లకు ఊర్లే మంచినీళ్ళు లేకపోయినా, భోజన వసతులు లేకపోయినా, సౌకర్యాలు లేకపోయినప్పటికీ కూడా ప్రతి ఇంటికి తాళం వేసినట్టు వేసి ప్రళయం వచ్చింది. పోలీసు వాళ్ళు గ్రౌండ్ నిండింది, సభ అయిపోయింది అని చెప్పి ప్రచారం చేసినప్పటికి కూడా వేల వేల సంఖ్యలో కోరపల్లి రోడ్డుకి, కొత్తపల్లి రోడ్డుకి, హుజురాబాద్ రోడ్డుకి, వేణువంక రోడ్డుకి వేల సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేసినటువంటి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి అందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నా. దీనికోసం కష్టపడ్డ కార్యకర్తలకు, సహకరించినటువంటి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.